నమస్కారం. మే 12 పాకిస్తాన్ సరిహద్దుకు సమీపంగా ఉన్న మన పంజాబ్లోని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆదంపూర్ స్థావరం నుంచి ప్రధాని మోడీ జాతీయ ప్రజలను ఉద్దేశించి చేసిన ప్రసంగం ప్రస్తుత సంక్లిష్ట పరిస్థితుల్లో భారతదేశానికి ధైర్యాన్ని ఇచ్చింది. భారతదేశంలో ఉగ్రవాద కార్యకలాపాలు చేసి రమ్మని శిక్షణనిచ్చి పంపుతూ ఆ విషయం బయటపడినప్పుడల్లా వాళ్ళు మా వాళ్ళు కారని, స్వతంత్రులని, మేము శాంతికే కట్టుబడి ఉన్నామని పాక్ వల్లించే చిలక పలుకులన్నీ కట్టుకథలు, అబద్ధాలు అని పదే పదే రుజువు అవుతూనే వస్తోంది. ప్రధాని తన ప్రసంగంలో మన దేశ భద్రతకు, సార్వభౌమాధికారానికి అడ్డు తగిలేవారు ఏ మూల దాక్కున్నా వారి నెత్తిన మనం కురిపించబోయే పిడుగుల నుంచి తప్పించుకోలేరని, దీన్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రపంచానికి తేటతెల్లం చేసిన మన త్రివిధ దళ సైన్యాధికారులను, యోధులను ప్రశంసించారు. ఇక పైన చర్చలు అంటూ ఏమైనా ఉంటే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం లేదా పాక్ ఆక్రమిత కశ్మీర్ గురించి మాత్రమే అని, చివరికి సింధుజల ప్రవాహ నిలుపుదల అంశాన్ని కూడా ఇప్పుడప్పుడే సమీక్షించబోమని కూడా ప్రధాని స్పష్టపరిచారు. ప్రధాని ప్రసంగం ప్రజలకు ఇచ్చిన సందేశంలా కాక ప్రజలతో చేసిన సంభాషణలా ఉందని హిందుస్థాన్ టైమ్స్ కొనియాడింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ ఒక లక్ష్మణ రేఖను స్పష్టంగా లిఖించిందని, అది దాటి వచ్చేవారితో తాడో పేడో తప్ప వేరే విధానం ఏదీ మనకు లేదని ఆదంపూర్ ఎయిర్ బేస్లోని రష్యన్ నిర్మిత surface to air missile system S-400 సాక్షిగా ప్రధాని మోడీ ప్రకటించారు. ఈ సందేశానికి ఆ ప్రదేశాన్నే ఎంచుకున్న కారణం పాకిస్తాన్ తాను ధ్వంసం చేశానని చెబుతూ ప్రచారం చేసుకుంటున్న అనేక భారత సైనిక స్థావరాల్లో ఆదంపూర్ కూడా ఒకటి కావడం. ఇది మన పంజాబ్లోని జలంధర్ నగరానికి అతి సమీపంలోనూ, పాకిస్తాన్ సరిహద్దుకు అతి చేరువలోనూ ఉన్న మన భారతీయ వాయుసేన స్థావరం. ఇక్కడి మన ఆయుధ వ్యవస్థ, కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా ఏవీ చెక్కు చెదరలేదని ప్రధాని సందేశ సభ ద్వారా ప్రపంచానికి తేటతెల్లం అయ్యి ఆ మేరకు పాకిస్తాన్ ప్రచార బుడగకి చిల్లు కూడా పడింది.
మన వంతుగా 9 టెర్రరిస్టు స్థావరాలను, కనీసం 100 మంది ఉగ్రవాదులను మట్టు పెట్టామని ప్రధాని ప్రకటించారు. దౌష్ట్యానికి ఒడిగట్టే ఉగ్రవాదితోనూ అతన్ని పెంచి పోషించే దేశంతోనూ ఇకపై మన వైఖరి ఒకేలా ఉండబోతోంది అని కూడా స్పష్టపరిచారు. మా వద్ద అణ్వాయుధాలు ఉన్నాయి కనుక జాగ్రత్త అనే బ్లాక్మెయిలింగ్ ట్రిక్కులకు మన సైన్య స్థైర్యం లొంగదు కంగదు అని తెలియజెప్పారు. ఏప్రిల్ 22న పహాల్గాంలో అమాయక టూరిస్టులను అతి క్రూరంగా హతమార్చిన పాక్ ప్రేరేపిత ఉగ్రమూక దుశ్చర్యలకు ప్రతీకారంగా మే 7వ తారీఖు తెల్లవారుజామున ప్రారంభించిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మే 10న విరమణ ప్రకటన వెలువడే నాటికి పాకిస్తాన్లోని మరియు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పలు ప్రాంతాల్లో దాడులు చేసి పలు తీవ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడమే కాక పదుల సంఖ్యలో ఉగ్రమూకలను మట్టుపెట్టింది. భారత్ పరంగా ఇప్పటి నుంచి ఇదే మన సాధారణీకరణ, అంటే మన న్యూ నార్మల్గా ఈ చర్యను పేర్కొన్నారు ప్రధాని. ఇకపై ఎటువంటి ఉగ్రచేష్టకైనా మన వైపు నుంచి ఉండే ఉపసంహారం ఇలాగే ఉంటుందన్న సూచన స్పష్టంగా ప్రపంచానికి అంతకు తెలిసేలా వెలువడింది. ఇదంతా ఇలా ఉంటే యుద్ధ విరమణ ప్రకటన ఆసక్తికరంగా మారింది. కథనంలో కత్తులు దూసుకుంటున్న రెండు దేశాల కథనము ఎలా ఉన్నా తాము పాకిస్తాన్కు చదివించిన $100 కోట్ల IMF సహాయం, ఇంకా లోక కళ్యాణార్థము తమ ప్రభుత్వ నేతలు చూపిన చొరవతోనే ఈ విరమణ సాధ్యపడిందని అమెరికా అధ్యక్షులు ట్రంప్ ప్రకటించారు. పనిలో పనిగా, పిలవని పేరంటంగా కాశ్మీర్ సమస్యకి కూడా తమ వంతు సహకారాన్ని అందిస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇది దాయాదులు ఇద్దరికీ కూడా ఆశ్చర్యం కలిగించిన అంశం. పాకిస్తాన్ సంగతి ఎలా ఉన్నా కాశ్మీర్ మన అంతర్గత వ్యవహారమని, ఇతర మధ్యవర్తుల జోక్యాన్ని అనుమతించబోమని ఇంతకుముందు మనం ఎన్నో అంతర్జాతీయ వేదికలపై ప్రకటించినా అవేవీ జరగనట్టు, ఇదేదో ఇప్పుడే కొత్తగా పుట్టిన సమస్యలాగా ట్రంప్ గారు దీనికి తగుదునమ్మా అని మధ్యవర్తిత్వం వహించబూనడం భారత ప్రభుత్వానికే కాక అందరు భారతీయులకు కూడా విస్మయము, విసుగు కలిగించింది.
దీనిని బాహాటంగా వ్యతిరేకించిన వారిలో కాంగ్రెస్ సీనియర్ నేత శశి థరూర్ ఒకరు. భారత్లో జరుగుతున్న ఉగ్రవాద దాడులన్నిటికీ కశ్మీర్ ప్రధాన కారణమని పాక్ ప్రభుత్వము, విద్యావేత్తలు, కొందరు మనవారు కూడా అవకాశం దొరికినప్పుడల్లా వల్లిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు దేశంలోని అనేక ప్రాంతాల్లో జరిగిన, జరుగుతున్న ఉగ్రదాడులకు కాశ్మీర్ ప్రజలకు ఎటువంటి సంబంధం లేదన్నది ఎప్పటికప్పుడు స్పష్టపడుతూనే ఉంది. ఈ దాడులన్నీ పొరుగుదేశం పెంచి పోషించి శిక్షణనిచ్చి ఉసిగొల్పుతున్న ముష్కర మూకల పనే గాని కాశ్మీరీ యువత పని కాదు అనే విషయాన్ని ట్రంప్కు ముందు అమెరికా అధ్యక్షులు అందరూ ఏదో సందర్భంలో అంగీకరించినదే. గతంలో అమెరికన్ టూరిస్టులకు భారతదేశం, పాకిస్తాన్ ప్రమాదకరమైనవని తమ ప్రభుత్వ అధికారులు జాగ్రత్తలు చెబుతున్నప్పుడు బిల్ క్లింటన్ సహా పలువురు అమెరికా అధ్యక్షులు అది తప్పుడు అభిప్రాయమని, పాక్ విషయంలో నిజం కావచ్చునేమో కానీ భారత్ విషయంలో అటువంటి అపోహలు సృష్టించవద్దని మందలించినట్టు కూడా విన్నాం. ఇప్పుడు అదే దేశ అధ్యక్షుడు ఉగ్రవాద ఉత్పాతానికి కాశ్మీరే కారణం అన్న పాచిపోయిన పాకిస్తాన్ పాత పల్లవినే అందుకుని దాని పరిష్కారానికి పౌరోహిత్యం చేస్తానని పెత్తనం ఎత్తుకోవడం బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టినట్టు ఉందని, మన అంతర్గత విషయమైన కాశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయం చేయడమే కాక దానితో ఏ సంబంధం లేని వారిని అంతకన్నా సంబంధం లేని ఇంకెవరో సంధానపరిచి భాగస్వాములను చేయడానికి ప్రయత్నించడమేమిటి, తలతిక్క కాకపోతే అని శశి థరూర్ ఆగ్రహించారు. ప్రముఖ పాత్రికేయురాలు తవ్లీన్ సింగ్ ఇండియన్ ఎక్స్ప్రెస్లో పాక్ ఉగ్రవాదానికి కాశ్మీర్కు ముడిపెట్టడం ఎంత అసంబద్ధమైన ఎత్తుగడో 1971 నుంచి నేటి వరకు దేశవ్యాప్తంగా జరిగిన అనేక ఉగ్రదాడులను ఉదాహరిస్తూ వివరించారు. నవవధువుల కళ్ళ ఎదుటే వారి భర్తలను కాల్చి చంపిన వారి దౌష్ట్యాన్ని ప్రశ్నించకుండా దీనంతటికీ కాశ్మీర సమస్యే కారణమని ఇరు దేశాల్లోని కొందరు విద్యాధికులు అవకాశం దొరికినప్పుడల్లా వదరుతూ ఉండడం సిగ్గుచేటు అని ఆమె అభిప్రాయపడ్డారు. ఇంకా సిగ్గుచేటు అయిన విషయం, భారత పాకిస్తాన్ గొడవలు కాశ్మీర్ విషయంలో జరుగుతూనే ఉంటాయని, కొన్ని వందల సంవత్సరాలు కాదు వేల సంవత్సరాలు కూడా జరుగుతాయని ట్రంప్ వంటి ప్రముఖులు జోస్యం చెప్పడం.
పైగా కాశ్మీరు తమకు ప్రాణనాడి అంటే జగ్యులర్ వీన్ అని పాకిస్తాన్ సైన్య అధ్యక్షుడు అసీం మునీర్ వ్యాఖ్యానించడాన్ని కూడా తవ్లీన్ సింగ్ తూర్పారపట్టారు. పాకిస్తాన్ ప్రజాస్వామ్యం నేతి బీరకాయ చందమని, తాము ప్రజాస్వామ్య వటవృక్షం అనుకుంటున్నది నిజానికి తమ సైన్యం టేబుల్ మీద అలంకారప్రాయంగా ఉంచుకున్న బోన్సాయ్ వృక్షం మాత్రమే అని ఆమె ఈసడించారు. హిందూ పత్రిక తన సంపాదకీయంలో ఇలా అభిప్రాయపడింది. ఇప్పటి వరకు ఈ వ్యవహారాన్ని మనం నిర్వహించిన తీరు దేశ భద్రతా సార్వభౌమికతల దృష్ట్యా ప్రశంసనీయమే అయినా యుద్ధ దౌత్య వ్యూహాన్ని ప్రజాకర్షక నినాదాలు, ప్రైమ్ టైం టీఆర్పీల యుద్ధాల నుంచి దూరం పెట్టాలి. ఎంత సమర్థవంతంగా తిప్పికొడుతున్నాం అనుకున్నా దాడులు జరిగినప్పుడల్లా మనం చెల్లించే మూల్యం భారీగానే ఉంటుంది. కనుక విజయం మత్తులో మనం చేసే ప్రకటనలు వైరిపక్షం మన మీద ప్రయోగించే ఆయుధం కాకూడదు. దౌత్యం చాప కింద నీరులా, కార్యాచరణ చాటుమాటుగా ఉండాలి. Quiet diplomacy and covert operations. అయితే ఇది బాకా ఛానళ్ల టీఆర్పీ రేటింగ్స్ను పెంచకున్నా దేశ భద్రత దృష్ట్యా అతి ముఖ్యమైనది. ఇంకా పాకిస్తాన్ అణ్వాయుధ ప్రగల్భాలను మనం పట్టించుకోమన్నాము సరే గాని, ఇదే అదనుగా న్యూక్లియర్ ముప్పు నుంచి ప్రపంచ ప్రజానీకాన్ని పరిరక్షించేందుకు మనతో భావసారూప్యం కలిగిన అన్ని దేశాలను కూడగట్టి అణు ముప్పు గురించి విస్తృత స్థాయిలో చర్చలకు శ్రీకారం చుట్టాలి. అణుయుద్ధ విధ్వంసం పట్టించుకోనక్కర్లేనంత స్వల్ప విషయం కాదని ఈ చర్చల్లో అందరూ గ్రహించాలి. అలా చేసినప్పుడే కాశ్మీర్ మన అంతర్గత వ్యవహారమే అయినా ఆ బూచిని చూపించి ఒకసారి, అణ్వాయుధాలు ఉన్నాయని ఇంకోసారి ప్రకటిస్తూ విశేష ప్రచారము ప్రోద్బలము పోగు చేసుకుంటున్న పొరుగుదేశపు పెడపోకడలకు కళ్ళెం వేసే అవకాశం లభిస్తుంది. యుద్ధం వల్ల ఢిల్లీ కానీ ఇస్లామాబాద్ కానీ ఏ విధంగానూ లాభపడవు కనుక మన ప్రభుత్వం తను గీసుకున్న లక్ష్మణ రేఖను పునఃసమీక్షించుకుంటే బాగుంటుందని టెలిగ్రాఫ్ పత్రిక అభిప్రాయపడింది. టెర్రరిస్టు సంఘటనలు జరిగినప్పుడల్లా యుద్ధం కుదిరే పనేనా? పైగా ప్రతి ఉగ్ర సంఘటనకు యుద్ధంతోనే సమాధానం అని ఢంకా బజాయించి ప్రకటించాం కనుక ఇప్పుడు చేసినట్టు మెరుపుదాడులు చేసి వైరిపక్షాన్ని ఆశ్చర్యపరిచే అవకాశం ఇక ముందు ఉండబోదు. వార్త చెవిన పడడంతోనే వైరిదేశం జాగ్రత్త పడుతుంది. ఇంకోవైపు ఎప్పుడూ యుద్ధమేఘాలు ఆవరించిన మన దేశంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎవరూ ముందుకు రారు.
ఆయుధ యుద్ధం కన్నా దౌత్య యుద్ధమే మన విధానం కావాలి. ఇంతకు ముందే చెప్పుకున్నట్టు ఉగ్రమూకలకు శిక్షణను, స్థావరాన్ని కల్పిస్తున్న దాయాది దేశం అన్ని సందర్భాల్లోనూ కాశ్మీర్నే సాకుగా చెప్పుకుంటూ అన్ని అంతర్జాతీయ వేదికలపైన ఇండియా మీద విషం చిమ్ముతోంది. అది ట్రంప్ సహా పాశ్చాత్య దేశాలు చాలా మట్టుకు నమ్ముతున్నాయి. ముందు దాని నోటిని దౌత్యపరంగా మూయించి ఆ ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ఇదే కాక ఇంతకు ముందు పాక్ ప్రాపకంలో పడగలెత్తి ఇప్పుడు ఆ దేశం కాదనడంతో ఎటూ తోచక బుసలు కొడుతున్న ఉగ్రతండాలు మన లక్ష్మణరేఖను మన చేతే దాటించే విధంగా ఇరు దేశాలను యుద్ధానికి ఉసిగొల్పే చేష్టలకు పాల్పడవచ్చు అని టెలిగ్రాఫ్ పత్రిక సూచించింది. చివరిగా యువల్ నోవా హరారి హోమోడియస్ పుస్తకంలో ఇలా ప్రస్తావిస్తారు. టెర్రరిస్టు ఈగలాటివాడు, దేశం ఎద్దులాంటిది. ఎద్దును ఏ విధంగానూ ఎదుర్కోలేని ఈగ అదను చూసి దాని కంట్లో కుడుతుంది. ఆ బాధ భరించలేని ఎద్దు విపరీతమైన కసితో ఇష్టారీతిన చెలరేగి ఈ గొడవతో సంబంధం లేని అన్నిటినీ నాశనం చేస్తుంది. అదే జరుగుతోంది ఇప్పుడు. దేశం యావత్తూ దిగ్భ్రాంతి చెందేలా దారుణానికి ఒడిగట్టిన ముష్కరుల్లో ఇంతవరకు ఒక్కడూ దొరకలేదు. ఈ పాపంతో ఏ సంబంధమూ లేని సరిహద్దు ప్రాంత ప్రజలు ప్రాణాలు, ఆస్తులు కోల్పోతున్నారు. సింధు జలాల కట్టడితో బడుగు రైతులు తల పట్టుకుని ఆకాశం కేసి చూస్తున్నారు. పోయిన ప్రాణాలకు తోడు రెండు వైపులా ఇంకో 100 మంది వరకు పోయారు. వేల కోట్ల ఆస్తి నష్టం వాటిల్లింది. ఉగ్రమూకలకి కావలసిందే ఇది. ఇప్పుడు ప్రతి ఒక్క భారతీయుడి హృదయంలోనూ ఒకటే ఆకాంక్ష, మనది అని చెప్పబడే ఇండియా ఏ సరిహద్దుల వరకైనా క్షేమంగా, స్వేచ్ఛగా, ధీమాగా పోయి తిరిగి రాగలము అనే హామీ ప్రభుత్వం నుంచి మనకు కావాలి. ఆ హామీ అమలుకు తగినంత బలగాన్ని, యంత్రాంగాన్ని ప్రభుత్వం సమకూర్చుకోవాలి. పక్కవాడితో తగు వచ్చినప్పుడల్లా అది తీర్చమని చెప్పి పడమటివాడి ప్రమేయాన్ని అర్థించే అవసరం లేని స్వావలంబన, స్వయం సమృద్ధి మనం సాధించాలి.